రామగుండం కార్పొరేషన్ ముప్పై రెండవ డివిజన్లో డ్రైన్ క్లీనర్గా విధులు నిర్వహిస్తున్న సారయ్య కూతురు వివాహానికి బుధవారం ఆలయ ఫౌండేషన్ సభ్యులు కార్పొరేటర్ ఐత శివ ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ముప్పై రెండు డివిజన్లో డ్రైన్ క్లీనర్గా పనిచేస్తున్న సారయ్య కూతురు పెళ్లి గురువారం రోజున జరగనుండగా, సారయ్యది నిరుపేద కుటుంబం కావడంతో కూతురు పెళ్లికి ఆలయ ఫౌండేషన్ తరపున కార్పొరేటర్ ఐతా శివకుమార్ ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని నక్షత్ర వెంచర్ డైరెక్టర్ రాగుల కిరణ్ చేతుల మీదుగా అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, డివిజన్లో ఎంతో కష్టపడి పనిచేస్తూ అందరూ మన్ననలు పొందే సారయ్య లాంటి నిరుపేద కుటుంబానికి చెందిన వ్యక్తిని ఆర్థికంగా సహాయం అందించడానికి దయచేసి దాతలు మీకు తోచిన సాయం చేసి సారయ్య కూతురు వివాహానికి సహకారం అందించాలని కోరారు.
ముప్పై రెండో డివిజన్కు సంబంధించినటువంటి పెద్దలు సారయ్య గారి కూతురి వివాహం రేపు జరగబోతూ ఉన్నది. మన సారయ్య నిత్యం మన డివిజన్ని శుభ్రంగా ఉంచుతూ, ముఖ్యంగా కరోనా సమయంలోనైతే తన ప్రాణాలు కూడా అడ్డం పెట్టి మన డివిజన్ అంతా శుభ్రంగా ఉంచి, లేకపోతే కాలువలు తీయడం కానీ చెత్త కానీ అంతా ఎంత మీదేసుకొని పనిచేస్తాడో ప్రతి ఇంటికి మన ముప్పై రెండు డివిజన్లో తెలిసిందే. సో రేపు వారి కూతురి వివాహం సందర్భంగా మా ఆలయ ఫౌండేషన్ తరపున ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం జరిగి చేయడం జరిగింది. ఎవరైనా దాతలు స్పందించి వారి సారయ్య గారి కూతురికి అండగా ఉండాలని, వారికి మీకు మీకు తోచిన సహాయం చేస్తారని ఆశిస్తూ, ఇన్ని రోజులు మన కోసం సారయ్య కష్టపడడం జరిగింది. ఇవాళ తనకు మనం సహకారం చేయాల్సిన సందర్భం వచ్చిందని అనుకుంటూ మీ వంతు సహకారం అందిస్తారని, మీ గొప్ప మనసు చాటుకుంటారని, మనం అండగా నిలవాల్సిన టైం వచ్చిందని దయచేసి మీ సహకారం అందించాలని మరొకసారి.
సిటీ న్యూస్లో షార్ట్ బ్రేక్.
క్రిస్మస్, నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పండుగల శుభ సందర్భంగా, మ్యారేజ్ సీజన్ సందర్భంగా సుమంగల్ సెలక్షన్స్ లో భారీ డిస్కౌంట్ ఆఫర్లు. మగవారి రెడీమేడ్ పెళ్లి వస్త్రాలపై భారీ డిస్కౌంట్ ఆఫర్లు. షెర్వానీ, ఫ్యాన్సీ షెర్వానీ, టూపీ సూట్, ఫైవ్ పీస్ సూట్. ఇవే కాకుండా వివాహాది శుభ కార్యక్రమాలకు suiting and shirtings, fancy saris, men's wear, ladies wear, పట్టు saris, only kids, boys wear పై భారీ డిస్కౌంట్ ఆఫర్లు. వెయ్యి రూపాయలకే మూడు బాయ్స్ రెడీమేడ్ ప్యాంట్స్, వెయ్యి రూపాయలకే మూడు బాయ్స్ లైక్రా ప్యాంట్స్, వెయ్యి రూపాయలకే మూడు బాయ్స్ జీన్స్, వెయ్యి రూపాయలకే మూడు బాయ్స్ కార్గో ప్యాంట్స్, వెయ్యి రూపాయలకే మూడు బాయ్స్ ఫ్యాన్సీ షర్ట్స్, వెయ్యి రూపాయలకే మూడు బాయ్స్ ప్రింటెడ్ షర్ట్స్ మరియు చిన్న అబ్బాయిల కొరకై fancy branded jeans, cotton pants, fancy branded shirts పై భారీ డిస్కౌంట్ ఆఫర్లు ఇస్తున్నారు సుమంగల్ సెలక్షన్స్ లో. క్రిస్మస్, నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పండుగల శుభ సందర్భంగా నేడే కొనుగోలు చేయండి అతి తక్కువ రేట్లకే. Shri Sumangal selections and fashions, Lakshminagar, Godavarikhani.